తిరుపతి జిల్లా నాయుడుపేట పట్టణంలో స్వచ్‌ఛ‌భార‌త్ మిష‌న్ కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా సూళ్లూరుపేట ఎమ్మెల్యే డాక్టర్ నెలవల విజయశ్రీ నియోజకవర్గంలోని 4 మేజర్ పంచాయతీలకు 4 ట్రాక్టర్లు అందించారు. అనంతరం ఎమ్మెల్యే విజయశ్రీ మాట్లాడుతూ స్వచ్‌ఛ‌భార‌త్ మిష‌న్ ద్వారా గ్రామాల్లో సమకాలీన మార్పులు తీసుకొచ్చేందుకు కూటమి ప్రభుత్వం సమర్థవంతంగా పనిచేస్తుందన్నారు. నిరంతరం పరిసరాల పరిశుభ్రతతో స్వచ్‌ఛ‌భార‌త్ మిష‌న్ లక్ష్యాన్ని సాధించవచ్చని ఎమ్మెల్యే తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ పార్లమెంటు సభ్యులు నెలవల సుబ్రహ్మణ్యం, విజయకుమార్ నాయుడు, సంచ కృష్ణయ్య, పళని తదితరులు పాల్గొన్నారు.
చెత్తను తీసుకెళ్లడానికి మన నియోజకవర్గంలోని 4 మండలాలకి, తడలోని కారూరుకి, సూళ్లూరుపేట కోటపోలూరు, నాయుడుపేట పుదూరు, దొరవారి సత్రం ఏకొల్ల అట్లా 4 ట్రాక్టర్లు 4 పంచాయతీలకు ఇవ్వడం జరిగింది. చెత్త ఎక్కడ స్టోర్ అవ్వకుండా ఉండడానికి, చెత్త వల్ల ఎలాంటి ఆరోగ్య సమస్యలు రాకుండా ప్రజలు ఇబ్బంది పడకుండా ఉండడానికి కూడా తీసేశారు. చెత్త వల్ల ఎలాంటి ఎవరికి ప్రాబ్లం లేకుండా దాన్ని ఎస్డబ్ల్యూపి షెడ్లకి దాన్ని ట్రాన్స్ఫర్ చేస్తున్నారు. అక్కడ సంపద సృష్టించడానికి మన చంద్రబాబు నాయుడు గారు ప్రయత్నిస్తున్నారు. దానికోసం మన నియోజకవర్గంలో 4 పంచాయతీలకి 4 ట్రాక్టర్లు ఇవ్వడం జరిగింది.
మోడీ గారి నాయకత్వంలో భారతదేశంలో స్వచ్ఛ భారత్ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ ఏర్పాటు చేయాలనే ఒక లక్ష్యంతో మన ప్రియతమ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు స్వచ్ఛ భారత్ పథకం కింద గ్రామాల్లో మేజర్ పంచాయతీలు ఉంటే 5 లక్షల రూపాయలు జనరల్ ఫండ్లో ఉంటే జనరల్ అకౌంట్లో ఆ పంచాయతీల్ని ప్రథమంగా తీసుకొని వాటికి ప్రభుత్వం నుంచి ఉచితంగా ఇంజిన్ల వరకు, ట్రాక్టర్ వరకు ఏర్పాటు చేసి ఆ పంచాయతీ నిధులు అదే 15 ఫైనాన్స్ కానీ జనరల్ ఫండ్ ద్వారా కానీ ట్రక్కు అదేవిధంగా మెయింటెనెన్స్ చేసుకునే కార్యక్రమం కింద ఉచితంగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి ట్రాక్టర్ ఇవ్వడం జరిగింది. ఈరోజు పంచాయతీల్ని బలోపేతం చేసేదానికి, పంచాయతీల్ని పరిశుభ్రంగా ఉంచేదానికి ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలు, పంచాయతీ గ్రామ ప్రజలందరూ కూడా పరిశుభ్రతను పాటించేదానికి అవకాశం కల్పిస్తూ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయానికి మరి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చేసి మరి ఈ ట్రాక్టర్లను ఆయా పంచాయతీలకి అందించిన శాసనసభ్యురాలకు కూడా అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.